హాయ్ ఫ్రెండ్స్, నేను పొటాటో బంగాళదుంప పచ్చిశనగపప్పు కూర ఎలా చేస్తానో చూపిస్తాను చూడండి. సింపుల్గా ఈజీగా చూపిస్తాను. నేను ఎలా చేశానో ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. చూడండి, నేను బంగాళదుంప పచ్చిశనగపప్పు అన్నీ కూడా నేను ముందుగానే రెడీ చేసి చక్కగా వీటిని అన్నిటిని శుభ్రంగా నీటిలో కడిగి చూడండి, నేను అన్నీ కూడా సన్నగా తరిగి పెట్టుకున్నాను. చూడండి, పచ్చిశనగపప్పు నేను ముందే నానబెట్టుకున్నాను. బంగాళదుంపలు, పచ్చిశనగపప్పు, కొత్తిమీర, పచ్చిమిర్చి, ఆనియన్స్, టమాటాలు, కరివేపాకు ఇవన్నీ కూడా నేను వీటితో నేను బంగాళదుంప పచ్చిశనగపప్పు కూర అయితే చేస్తాను. చూడండి, స్టవ్ మీద ఒక గిన్నె తీసుకొని ఒక గిన్నె తీసుకుని దాంట్లో కూరగాయలు మొత్తం కూడా బంగాళదుంపలు, టమాటాలు, పచ్చిమిర్చి, కరివేపాకు, పచ్చిశనగపప్పు మొత్తం కూడా వేసేసి నేను దాంట్లో ఒక టూ స్పూన్స్ సాల్టు, కొంచెం పసుపు, ఒక స్పూన్ కారం వేసేసి టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని చేత్తోనే కలిపేసేస్తాను. చూడండి, కొంచెం ఒక అర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసాను. చూడండి, మొత్తం కూడా కలిపేసేసి చక్కగా దాంట్లో ఒక కొంచెం నాలుగు రెమ్మలు కరివేపాకు కరివేపాకు కూడా వేసేసి కలిపేసి చూడండి, నేను ఒక ఆ ముక్కలన్నీ నిండే వరకు నేను వాటర్ అయితే పోసుకుంటున్నాను. వాటర్ పోసుకొని చక్కగా ఆ వాటర్ అంతా కూడా ఆ వాటర్ అంతా కూడా ఉడికిపోయే వరకు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద గిన్నె అయితే పెట్టేసేసి నేను ఉడికించేసుకుంటాను. చూడండి, చాలా సింపుల్గా ఈజీగా ఉంటుంది. స్టవ్ మీద పెట్టేసేసి నేను ఆ వాటర్ అంతా కూడా ఉడికిపోయే వరకు, ముక్కంతా మెత్తగా ఉడికే వరకు కూడా నేను ఉడికించుకుంటాను. చూడండి, చక్కగా ఉడుకుతుంది. చూడండి, మధ్యలో ఒకసారి రెండుసార్లు కలుపుకొని ఇంకా వాటర్ అంతా కూడా ఉడికే వరకు మనం ఇంకా ఒక టూ మినిట్స్ ఉడికించుకోవాలి. చూడండి, చక్కగా ఉడుకుతుంది. చూడండి, చక్కగా ఉడికిపోయింది. వాటర్ అంతా కూడా చక్కగా మొత్తం కూడా గ్రేవీ లాగా బంగాళదుంప పచ్చిశనగపప్పు కర్రీ అనేది మనకి చక్కగా రెడీ అయిపోయింది. ఇంతేనండి, చాలా సింపుల్గా ఈజీగా చేశాను, చాలా బాగుంటుంది. ఇలా అయితే దీంట్లో నేను కొంచెం కొత్తిమీర కూడా వేసేసి కలుపుకుంటాను. చూడండి, చక్కగా కొత్తిమీర కూడా వేసేసి కలుపుకొని చాలా బాగుంటుంది, చాలా సింపుల్గా కూడా ఉంటుంది. ఇంతేనండి బంగాళదుంప పచ్చిశనగపప్పు కర్రీ. చూడండి, నేను అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని నేను ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ అయితే చేసేసుకుంటాను. చూడండి, చక్కగా మనకి బంగాళదుంప పచ్చిశనగపప్పు అనేది ఇది రైస్లో కానీ చపాతీలో కానీ చాలా బాగుంటుంది. పూరీలో కూడా తినొచ్చు, టిఫిన్స్కి రైస్కి చాలా బాగుంటుంది. ఇంతేనండి. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.